హలో అండి, welcome to Godavari recipes. ఈరోజు మన గోదావరి రెసిపీస్లో ఎంతో టేస్టీగా ఉండే మటన్ బిర్యాని ఎలా చేయాలో చూద్దాం. ఇలా చేస్తే చాలా తక్కువ టైంలోనే ఈజీగా బిర్యానీ రెడీ అయిపోతుంది. ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా నేను ఒక కేజీన్నర మటన్ తీసుకున్నాను. క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. అందులో ఒక స్పూను ఉప్పు, రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ధనియాల పొడి, వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు అన్నీ వేసి మసాలా అంతా మటన్కి పట్టేలా కలుపుకోవాలండి. బాగా కలిసేలా కలుపుకోండి. అన్నీ కలిపిన తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసి కుక్కర్లో మూడు విజిల్స్ రానివ్వండి. మటన్ లేతగా ఉంటే ఒక విజిల్ సరిపోతుంది. మూడు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. తాలింపులోకి షాజీరా, లవంగా, యాలకులు, చెక్క, ఎండుమిర్చి, రెండు టమాటో ముక్కలు, పది పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను. పొయ్యి మీద గిన్నె పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకుని తాలింపు వేసేసుకోండి. తాలింపు వేగిన తర్వాత టమాటో ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అన్నీ కలిపి దోరగా వేగనివ్వండి. అవి వేగుతున్నప్పుడు అందులో రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. వేసి కలుపుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోవాలండి. పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. నేను కేజీన్నర మటన్కి కేజీ రైస్ తీసుకున్నానండి. అలా తీసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది బిర్యానీ. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసేయాలి. వేసి కొద్దిగా పసుపు, రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక స్పూన్ మసాలా పొడి. మన గోదావరి రెసిపీస్లో మసాలా పొడి ఎలా చేయాలో చూపించానండి. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో ఒకసారి చూడండి. మసాలా పొడి చాలా టేస్టీగా ఉంటుంది ఇది. మనం తినే ఘాటును బట్టి మీరు వేసుకోండి. అన్నీ కలిపి బాగా కలిసే వరకు వేగించుకోవాలండి. ఆయిల్లో రైస్ వేగితే చాలా టేస్ట్ ఉంటుంది. దోరగా వేపుకోండి. కొంచెం కొత్తిమీర కూడా వేయండి. కొత్తిమీర ఫ్లేవర్ రైస్కి పడితే చాలా టేస్ట్ వస్తుంది బిర్యానీకి. కలర్ మారే వరకు వేగించుకోండి. రైస్ కలర్ మారే వరకు ఇలా రావాలండి. తర్వాత మనం ఉడకబెట్టుకున్నాం కదా మటను, అది ఇప్పుడు వేసేయాలి. మొత్తం వేసి ఒకసారి కలుపుకోండి. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ పడుతుందండి. వాటర్ విడిగా మరగబెట్టుకోండి ముందే కొలుసుకుని. అప్పుడు బిర్యానీ త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అన్నీ కలిసిన తర్వాత వాటర్ పోసేసుకోండి. మరుగుతున్న వాటరు ఈ రైస్లో వేసుకోవాలండి. వేసుకుంటే రైస్ త్వరగా కుక్ అవుతుంది. వేసుకుని ఉడికించుకోవాలండి. ఒకసారి కలుపుకుని టేస్ట్ చూడండి. వాటరు ఉప్పు సరిపోతుందో లేదో చూసుకుంటే సరిపోతుంది. ఉప్పు చూసుకుని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచాలండి ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండండి. ఈ బిర్యానీ కొలతలతో చేసుకుంటే ఎప్పుడు చేసినా చాలా టేస్టీగా వస్తుంది.
రైస్ ఉడికిందో లేదో చూసుకోండి. ఉడకకపోతే కొంచెం వేడి నీళ్ళు వేస్తే సరిపోతుందండి. మీకు రైస్ ఉడకలేదనుకుంటే కొద్దిగా నీళ్ళు పోసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఆఖరిన కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మటన్ బిర్యాని రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.